హాయ్ అండి, నేను మీ సంధ్య. Welcome to Sandhya Vantillu. మనలో చాలామందికి అన్నంలోకి కూర ఉన్నా లేకపోయినా roti pachadi ఉంటే చాలు. అసలు roti pachadi టేస్టే వేరు కదండి. రోట్లో రుబ్బితే ఏ పచ్చడైనా సరే భలే మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఈరోజు మనం beerakaya తొక్కలతో పచ్చడి చేసుకుందామండి. beerakaya తొక్కలతో పచ్చడి ఏంటి అనుకుంటున్నారేమో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడా వీడియో మిస్ చేయకుండా మొత్తం అన్ని స్టెప్స్ ఫాలో అవ్వండి. సూపర్ టేస్టీ beerakaya pachadi ఎంజాయ్ చేద్దరు. కానీ ముందుగా అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా పైన ఇనులన్నీ తీసేసుకోవాలండి. ఇవి పచ్చడికి పనికిరావు గట్టిగా ఉండడం వల్ల. సో ఇవి తీసుకున్న తర్వాత పైనున్న స్కిన్ అనేది తీసి పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండు బీరకాయలకి సంబంధించిన తొక్క అనేది తీసి పెట్టుకున్నాను పచ్చడి చేసుకోవడం కోసం. అలాగే ఈ రెండు బీరకాయల తొక్కలతో పాటు ఒక హాఫ్ beerakaya ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే beerakaya ఫ్లేవర్ కూడా తగులుతుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసుకున్న రెండు బీరకాయలకి సంబంధించిన తొక్కలన్నీ కూడా నీట్గా వాష్ చేసుకుని ముందుగా ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల బాగా మగ్గుతుంది. సో వీటితో పాటే మనం తీసుకున్న హాఫ్ beerakaya కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇవి రెండు కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. దానికోసం బాండీలో ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ వరకు సాయమినపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా దోరగా వేయించుకోవాలి. పోపులు వేగేదాన్ని బట్టి పచ్చడి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను పచ్చిమిర్చికి బదులు పండుమిర్చి తీసుకున్నాను. మీ దగ్గర ఇవి అవైలబుల్ లేకపోతే పచ్చిమిర్చి తీసుకోవచ్చు. ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇవి కాస్త వేగాక కరివేపాకు, అలాగే కొంచెం ఎక్కువగానే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని మనం ముందుగా నీట్గా కట్ చేసుకున్న beerakaya తొక్కలు అలాగే beerakaya ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. beerakaya తొక్కలు అనేవి హార్డ్గా ఉండడం వల్ల కుక్ అవ్వడానికి టైం పడతాయండి. మనం ఈలోపు పోపులు అనేవి దంచుకుందాం. ఎందుకంటే పోపులు వేడిగా ఉన్నప్పుడు దంచుకుంటేనే చక్కగా మెత్తగా అనేవి నలుగుతుంది. సో ఇలా పోపులన్నీ వేసుకున్న తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిపాయల రేకలు కూడా వేసుకుని ఇవి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు beerakaya ముక్కల్లోకి మనం టొమాటోస్ యాడ్ చేసుకుందామండి. beerakaya ముక్కలు కాస్త మగ్గిన తర్వాత రెండు టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చింతపండుని సపరేట్గా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా టొమాటోస్తో పాటు వేసుకుంటే చాలా చక్కగా మగ్గిపోతాయి. ఇవి తొందరగా అలాగే చాలా ఫాస్ట్గా మగ్గడం కోసం ఒక హాఫ్ కప్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసుకుని కంప్లీట్గా మగ్గేంత వరకు మగ్గబెట్టుకుందాం.
beerakaya తొక్కలు కదండి, మగ్గడానికి కాస్త టైం పడుతుంది. beerakaya ముక్కలు అయితే చాలా తొందరగా మగ్గిపోతాయి. మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేస్తే కట్ అవుతుంది చూడండి. ఇంత సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా కంప్లీట్గా మగ్గించుకోవాలి. ఎంత బాగా మగ్గితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. వేసుకున్న వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా చక్కగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా దంచుకున్న పోపులన్నీ కూడా చక్కగా మెత్తగా దంచేసుకున్న తర్వాత మనం beerakaya ముక్కల్లో ఉన్న చింతపండు అనేది తీసి యాడ్ చేసుకోవాలి. అలాగే అది కూడా దంచేసుకున్న తర్వాత beerakaya ముక్కల్ని అలాగే తొక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దాంతోపాటే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మెత్తగా కంప్లీట్గా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఇలా రోట్లో చక్కగా రుబ్బుకుంటే ఆ టేస్ట్ అయితే డబల్ డబుల్ అవుతుందండి. మిక్సీలో చేసుకున్న పచ్చడికి ఇలా రోట్లో దంచుకున్న పచ్చడికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. beerakaya thokka pachadi అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కొంచెం beerakaya pachadi అలాగే నెయ్యి ఆర్ నూనె వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేయకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.